హలో అండి, నేను మీ గాయత్రి. ఈరోజు ఒక మంచి బాలగేయంతో మీ ముందుకు వచ్చేసాను. రచించినది గౌరవనీయులు బెలగాం భీమేశ్వరరావు గారు. పాడి మనకు వినిపించినది గౌరవనీయులు రాజసింహ గారు. మరి ఈ బాలగేయాన్ని చూసేద్దామా? Welcome to my channel Voice of Gayatri.
తెల్లవారెను పాప, తెల్లవారెను బాల, నీతోటి పిల్లలు నిద్రలేచారమ్మా. తెల్లవారెను పాప, తెల్లవారెను బాల, నీతోటి పిల్లలు నిద్రలేచారమ్మా. మొద్దు నిద్దుర వీడి పడక విడువుము తల్లి, సాలలో తూవాయి నీ కొరకు చూస్తుంది, నీ కొరకు చూస్తుంది. నిద్రలేచి నీవు బయటకు రావే, తువాయితో నీవు పరుగులు తీయవే. క్షణంలో బద్ధకము ఎగిరిపోవును తల్లి, మనసంత హాయిగా తేలిపోవును అమ్మా. నులివేడి నీళ్లతో తానాలు చేయాలి, చల్ది బువ్వను తిని నువ్వు బడికి పోవాలి, నువ్వు బడికి పోవాలి. తెల్లవారెను పాప, తెల్లవారెను బాల, నీతోటి పిల్లలు నిద్రలేచారమ్మా. నీతోటి పిల్లలు నిద్రలేచారమ్మా.
ఈ బాలగేయం మీకు నచ్చిందా? మరిన్ని బాలగేయాలు మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.